Hi hello అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Today recipe is gutti vankaya kura. Morning హడావిడిలో కూడా చాలా ఈజీగా లంచ్ బాక్స్లోకి గుత్తి వంకాయ కూరని తయారు చేసుకోవచ్చు. దాని తయారీ విధానం చూద్దాం. Let us start the recipe. ముందుగా గుత్తి వంకాయకి మసాలాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రెషర్ కుక్కర్లో పల్లీలను two to three minutes లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అవి వేగాక ఇలాచి, చెక్క, లవంగాలు వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, జీడిపప్పు పలుకులు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి అవి చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరిని వేసి two to three minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవి చల్లారాక మిక్సీ జార్లోకి వేయాలి. అందులో అల్లం ముక్కలు, పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొత్తిమీరను వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. వంకాయలు నల్లగా కాకుండా ఉండాలంటే నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ముందుగా వంకాయలకి ఘాట్లు పెట్టుకోవాలి. సగం కంటే ఎక్కువగా ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేయాలి. వంకాయల్లో మసాలాని స్టఫ్ చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపబ్యాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి వేగాక కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, చిటికెడు పసుపు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తానండి. పసుపు వేయడం వలన ఉల్లిగడ్డ త్వరగా ఫ్రై అవుతుంది. తర్వాత కరివేపాకును, నించుడు వంకాయలను, వంకాయల మసాలాను వేసి ఒకసారి కలుపుకొని పులుపు కోసం చింతపండు రసాన్ని వేసుకోవాలి. కొంతమందికి పులుపు నచ్చదు కాబట్టి చింతపండు రసాన్ని స్కిప్ చేసుకోవచ్చు. గ్రేవీకి సరిపడా వాటర్ని వేసి ఒకసారి కలుపుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత మూసి టూ విజిల్స్ కొట్టియాలి. ఆవిరి పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూడాలి. అంతే, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కూర రెడీ.
గుత్తి వంకాయ కూరని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కూరని ఇలా ప్రెషర్ కుక్కర్లో చాలా తక్కువ సమయంలో చాలా రుచిగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే రెసిపీని ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.